రెండు వేల ఇరవై ఆరులోని ఒక కోటి ఇరవై లక్షల ఉద్యోగాలను దేశీయ కార్పొరేట్ రంగం సృష్టించవచ్చని చెప్తున్నారు. కోటి ఉద్యోగాలతోటి నూతన సంవత్సరం సృష్టించవచ్చని అను అనుకుంటున్నారు. రెండు వేల ఇరవై ఐదులో ఎనభై లక్షల నుంచి కోటి లక్ష కోటి మధ్య ఉద్యోగాలు, కొత్త ఉద్యోగాలు సృష్టించారు. కొత్త నైపుణ్యాలకు ఉన్న గిరాకీ అనుకూలంగా అనుగుణంగా నియామక ప్రణాళికలను కంపెనీలు విస్తృతం చేస్తున్నాయి. అదే సమయంలో అన్ని విభాగాల ఉద్యోగులను పెంచుతున్నట్టు కూడా ఇచ్చే కంపెనీ వర్గాలు చెప్తున్నాయి అన్నమాట. అంటే రెండు వేల ఇరవై ఆరులోనే ఒక కోటి ఉద్యోగాలు కొత్తవి రావచ్చు అనమాట. దేశీయ కంపెనీలు కూడా సిద్ధమవుతున్నాయి. గత ఏడాది కంటే ఈ ఉద్యోగాలు ఇరవై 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 లక్షల ఉద్యోగాలు కొత్తవి పెరగచ్చని సాఫ్టింగ్ సేవల సంస్థ టీమ్ లీజ్ అంచనా వేస్తుందన్నమాట. బృందాల విస్తరణ, క్యాంపస్ నియామకాల పునరుద్ధరణ, వైవిధ్యం లక్ష్యాలపై కంపెనీ దృష్టి సారించడం ఇందుకు కారణం చెప్తున్నమాట. భారీ నియామకాల కోసం చూస్తున్న సంస్థలో నైపుణ్య సేవల కంపెనీ అయిన ఈవై ఇండియా కూడా ఉంది. రెండు వేల ఇరవై ఆరు జూన్ కల్లా పద్నాలుగు వేల మంది నుంచి పదిహేను వేల మంది నియమించుకోవాలని సన్నాహాలు చేస్తున్నట్టు కంపెనీ చీఫ్ హెచ్ఆర్ అధికారి ఆర్తి దువా తెలిపారన్నమాట. కంపెనీ క్యాంపస్ నియామకాలు ఎప్పుడు కీలకమన్నారన్నమాట. బిజినెస్ స్కూల్స్, ఇంజనీరింగ్ కళాశాలలు, లా కాలేజీలు, అండర్ గ్రాడ్యుయేట్ కాలేజీల నుంచి ఏటా రెండు వేల మందిని కంపెనీ నియమించుకుంటుందని ప్రస్తుతం దేశంలో దేశంలో ప్రస్తుతం దేశంలో ప్రస్తుతం కంపెనీ దేశంలో యాభై వేల మంది ఉద్యోగులను చెప్తుందన్నమాట ఈవే కంపెనీ. అంటే ఇది ప్రతి సంవత్సరం రెండు వేల మందిని కొత్తగా వీరిని జాయిన్ చేసుకుంటుంది. రెండు వేల ఇరవై ఆరు జూన్ కల్లా పదిహేను పద్నాలుగు వేల మందిని కొత్తగా నియమించుకోవచ్చు అని చెప్తున్నారు ఈ కంపెనీ హెచ్ఆర్ హెచ్ఆర్ అధికారి ఆర్తి దువా చెప్తున్నారు. అలాగే డిజిటల్ డియోజియోలో కూడాను డిజిటల్ సరఫరా కార్యక్రమాల విభాగం విస్తరణ వంటి వంటి సంబంధించిన అంశాల్లో సామాజిక అనుగుణంగా నియామకాలు ఉంటాయని కూడా డియోజియో ఇండియా హెచ్ఆర్ శిల్పా పేర్కొన్నారన్నమాట. లింగ వైవిధ్యం మెరుగుపరచాలని కంపెనీ చూస్తుందని, ప్రస్తుతం కంపెనీ ఎగ్జిక్యూటివ్ ఉద్యోగుల్లో ముప్పై పర్సెంట్, నాయకత్వ పదవుల్లో thirty percent thirty one percent మహిళలు ఉన్నారని చెప్తుంది ఈ కంపెనీ. ఇతర కంపెనీలు సైతం కూడా కొత్తగా ఉద్యోగులు నియమించుకునే ఆస్కారం ఉందన్నమాట. వర్తమాన భవిష్యత్ అవసరాలకు ఉద్యోగ నియామకాలకు టాటా మోటార్స్ మొగ్గు చూపుతుంది. బ్యాటరీ టెక్నాలజీ, సాఫ్ట్వేర్ డివైడ్ వాహనాలు, హైడ్రోజన్ ఇంధనము, ఇంజనీరింగ్, are and D, వాణిజ్య కార్యకలాపాలు, కస్టమర్ సర్వీస్ విభాగాలు కూడా దృష్టి పెట్టింది అనమాట టాటా మోటార్స్. అలాగే నియామక వ్యూహంలో భాగంగా వైవిధ్యమైన శ్రామిక శక్తిని గోద్రేజ్ కన్జ్యూమర్ ప్రొడక్ట్స్ కూడా అనుకుంటుంది. దివ్యాంగులు, ఎల్జీబీటీక్యూ సిఎస్ మహిళల ప్రాధాన్యతని ఇరవై ముప్పై ఏడు పర్సెంట్ నుంచి ముప్పై మూడు శాతం పెంచాలని గోద్రేజ్ కన్జ్యూమర్స్ అనుకుంటుంది. Tech, data science, A I support ఉద్యోగుల కోసం చూస్తున్న మోతీలాల్ ఓస్వాల్ ఫైనాన్షియల్ సర్వీస్ కూడా నాయకత్వ పదవులు మహిళలను పెంచాలని చూస్తున్నట్టు చెప్తుంది. కొత్త నియామకాలతో పాటు ప్రస్తుత ఉద్యోగ నైపుణ్యం పెంచడానికి కూడా పెట్టుబడులు కొనసాగించే కంపెనీలు ఎక్కువగా ఉన్నట్టు స్పష్టం చేస్తున్నమాట. ఈ విధంగా రెండు వేల ఇరవై ఆరులో కొత్తగా ఇంకో కోటి ఉద్యోగాలు సృష్టించే అవకాశం ఉంది మన మన భారతదేశంలోని ప్రైవేట్ కంపెనీలు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.